నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లోని ఒక ప్రవాసుడిని ఒక మహిళ మరియు ఆమె యొక్క పిల్లలు కొట్టారని చెప్పేసి ప్రవాసుడు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ఆల్ ఫైహా ప్రాంతంలోని ఇబ్ను బషీర్ స్కూల్ పార్కింగ్ స్థలంలో ప్రవాసుడిపైన దాడి చేసి అవమానించారనే ఆరోపణ నేపథ్యంలో ఆల్ ఫైహా పోలీస్ స్టేషన్ ఇన్వెస్టిగేషన్ అధికారులు ఒక మహిళ మరియు ఆమె యొక్క పిల్లలను అరెస్టు చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. అలాగే బాధితుడు నలభై నాలుగేళ్ల ప్రవాసుడు గత ఆదివారం ఈ యొక్క సంఘటన జరిగిందని చెప్పేసి నిందితులు తనను కొట్టారు మరియు మాటలతో దుర్భాషలాడారని పేర్కొన్నాడు. ఆర్థిక వివాదాలే ఈ దాడికి కారణమని పేర్కొంటూ నిందితుల వివరాలను అందించారు. ఫిర్యాదుదారుడు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి వైద్య నివేదికను కూడా సమర్పించారు. దానికి అనుగుణంగా శారీరక గాయాలను కూడా నిర్ధారించారు. అలాగే బాధితురాలి వాదనలకు మద్దతుగా మరో ఇద్దరు ప్రవాసులు సాక్ష్యం చెప్పడానికి ముందుకు వచ్చారు. మహిళ మరియు ఆమె యొక్క పిల్లలు అతన్ని అవమానించడం మరియు దాడి చేయడం తాము చూసినట్లు ఆ యొక్క ప్రవాసులు ధృవీకరించారు. ఈ ఘటనను ధృవీకరించేందుకు ఆ ప్రాంతంలోని నిఘా ఫుటేజీని సమీక్షించాలని చెప్పి అధికారులు ఆలోచిస్తూ ఉన్నారు. కేసును దుష్ప్రవర్తనగా పోలీసులు నమోదు చేశారు. తదుపరి విచారణ జరుగుతూ ఉందని చెప్పేసి సీసీటీవీ కెమెరాలు పరిశీలించిన తర్వాత ఈ యొక్క కేసు పైన విచారణ పూర్తిగా చేపడతామని చెప్పి పోలీసులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.